ఆలూరు మండల కేంద్రంలో పలు దేవాలయాల్లో పూజా కార్యక్రమంలో నిర్వహించిన ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి Ysrcp party అధినేత.
మాజీ ముఖ్యమంత్రి ys jagan mohan reddy ఆదేశాలతో శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసిన చంద్రబాబు పాపానికి ప్రక్షాళన కోరుతూ ఆలూరు ఎమ్మెల్యే బుసినే విరూపాక్షి మరియు వైఎస్ఆర్సీపీ నేతల సమక్షంలో ఆలూరు శ్రీ సాయిబాబా ఆలయం మరియు బెల్లిగుండు ఆంజనేయ స్వామి ఆలయాల్లో పార్టీ శ్రేణులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు విరూపాక్షి. కూటమి ప్రభుత్వానికి ప్రజలే బుద్ధి చెప్తారన్నారు. టీడీపీ స్వార్థ రాజకీయాలను ప్రజలు గమనిస్తున్నారన్నారు. రాష్ట్రంలో మత కలహాలు సృష్టించడం చాలా బాధాకరమన్నారు. పాలనలో వైఫల్యాలు కప్పిపుచ్చుకునేందుకే డైవర్షన్ పాలిటిక్స్ చంద్రబాబు చేస్తున్నారన్నారు. తిరుమల స్వామివారి ఆగ్రహంపై ప్రజలు పడకూడదని ప్రత్యేక పూజలు నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పూజా కార్యక్రమంలో ఆలూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, అన్ని మండలాల జడ్పీటీసీలు, ఎంపీపీలు పాల్గొన్నారు.
సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమౌఢ్యం ద్వంద్వాతీతం గగనసదృశ్యం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వాదిసాక్షిభూతం సద్గురుం తం నమామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్ మహాలక్ష్మీ శ్రీ మహాకాళి మాతాయ నమో నమః. ధ్యాన ప్రార్థనక్షతాన్ పుష్పై సమర్పయామి. శిరసా నమస్కరోమి. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ భవతి, చంద్రమాపాం పుష్పం వేద పశుమాన్ భవతి. ధూపం వశాంగకులోపేతం సుగంధం సుమనోహరం ధూపం సర్వదేవతాభ్యో నమో నమః. ధూపోయం ప్రతిగృహ్యతాం దివ్యధూపమాగ్రాపయామి. ఓం దీపాంతర అవసరాక్షతాన్ సమర్పయామి. ధూపదీపాంతర శుద్ధాచమనీయం సమర్పయామి. అతః అమృతమస్తు అమృతవస్త్రహే. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, జ్ఞానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. అవసరార్థం శాంతి నైవేద్యం, శాంతి నైవేద్యం నారీకల నైవేద్యం సమర్పయామి. ఓం మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. వరుణ్, ఆ పూలదండ ఇట్లా తీసుకోండి, పూలదండ ఇట్లా తీసుకోండి. సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కి.
ఏ అరసద్దండబ్బా.
స్టార్ట్ నా.
ఈరోజు ఆరు మండలాల నుంచి వచ్చిన మా జెడ్పీటీసీలకి, ఎంపీపీలకి, ఎంపీటీసీలకి, సర్పంచ్లకి, మా మండల నాయకులకు, అదేవిధంగా కార్యకర్తలకు అందరికీ, ఇక్కడికి వచ్చేసిన మన మీడియా మిత్రులకి, పోలీసు వారికి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడానికి మనము మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందామంటే ఈరోజు ఇది రాక్షస పాలన, దుర్మార్గమైన పాలన అని అంటున్నాము. ఎందుకంటే దేవుణ్ణి ప్రతి ఒక్కరూ దర్శించుకుంటారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 సార్లు పట్టు వస్త్రాలు ఇచ్చినాడు. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన 5 సార్లు పట్టు వస్త్రాలు ఇచ్చారు. ఈరోజు మన chandrababu naidu డిక్లరేషన్ ఫారం తీసుకొని పోవాలనే విధంగా చాలా అక్కడ గలాట్ లేపే విధంగా బీజేపీలో అయితేనేమి, కూటమి ప్రభుత్వం అందరూ కలిసి అక్కడికి వెళితే ఖచ్చితంగా గలాట్ జరపడే విధంగా ఆ గలాట్కి ఎందుకంటే వేల కోట్లు ఉన్నారు భక్తాదులు శ్రీ వెంకటేశ్వర స్వామికి. అలాంటి వాడిని ఈరోజు chandrababu naidu అపశుభాలు పాలు చేసినాడు. ఎందుకంటే లడ్డు విషయం అంటే చాలా మంది, మీరే కాదు అందరు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది తిరుపతి లడ్డు అంటే కళ్ళకు అద్దుకొని ప్రసాదం అని తింటారు. అలాంటి దాన్ని ఈరోజు రాజకీయానికి వాడుకొని రాజకీయం చేస్తున్నాడు లడ్డు ద్వారా. నువ్వు రాజకీయం చేయాలనుకుంటే వేరే విధంగా ఏదైనా రాజకీయం. ఈయన ప్రతి ఒక్కరూ శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే పార్టీలకు అతీతంగా దర్శనం.